అందరికీ నమస్తే. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాయలసీమలో తమ పట్టు ఎంత ఉందో నెరవేర్చుకోవడం కోసమని అన్ని విధాలుగా ప్రయత్నం చేసి, అలాగే పెద్ద ఎత్తున రవాణా సౌకర్యాన్ని కేటాయించి, అలాగే ప్రభుత్వ ప్రైవేటు బస్సుల్ని సేకరించేసి నానా తిప్పలు పడి మొత్తం మీద రాప్తాడులో అయితే పెద్ద ఎత్తున జన సమీకరణ చేయడం జరిగింది. ఆ జన సమీకరణ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలోకి వస్తూ కొన్ని మాటలు ఆయన కొన్ని పలుకులు పలికారు. అందులో ఒకటి చూసుకున్నాం, నాన్ రెసిడెన్షియల్ పొలిటీషియన్స్ అన్నాడు. 2014 నుంచి 2019లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోకి వస్తూ హైదరాబాద్లోనే నివాసం ఉన్నారు ఆయన కూడా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి దిగినప్పుడు ఆయన నేను లేదు లేదు ఆంధ్రప్రదేశ్లో నాకు నమ్మకం లేదు, నేను హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటానని చెప్పారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు 2019 వరకు కూడా ఆయన అక్కడే హైదరాబాద్లోనే ఉండి అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద సమీక్ష నిర్వహిస్తూ జరిగినటువంటి వాస్తవం. అంటే ఇక నాన్ లోకల్ పొలిటీషియన్ అనే పదాన్ని జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారికో లేకపోతే చంద్రబాబు గారికి ఆపాదించే ప్రయత్నం చేశారు. కానీ కాకపోతే ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క పరిపాలనా సౌలభ్యం కోసం మీరు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి హైదరాబాద్ ఇంకా మనకు 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉంది. రేపు జనవరితో అది రేపు జూలై తోటి అది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి తెలుగు వాళ్ళు అక్కడున్నా ఇక్కడున్నా ఒకటే. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి నాన్ లోకల్ రెసిడెన్షియల్స్ అనేది డిఫరెన్స్ పెట్టి మాట్లాడటంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడే ఉన్నాను అంటారు. నన్ను చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అంటే 2014 నుంచి 2019 కూడా మీరు కూడా హైదరాబాద్లో స్టే చేస్తా వస్తా పోయారు. అంటే అప్పుడు మీరు విజిటర్స్ అయినా కాదుగా జగన్మోహన్ రెడ్డి గారు. అది అయిపోయింది. ఇక రెండవ మాట, ఆయన అద్భుతమైన మాటలు భలే మాట్లాడతాడు. కురుక్షేత్రం జరుగుతుంది, మహాసంగ్రామం జరగబోతుంది, నేను మీరు వేసినటువంటి అంటే దుష్ట చతుర్యాయం వేసినటువంటి బాణాలకు బలవటానికి నేను అభిమన్యుని కాదంటాడు. జగన్మోహన్ రెడ్డికి అర్థం కాంది, సార్ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంటే మీరు పరిపాలిస్తున్నారు. ఈ లెక్కలో కురుక్షేత్రం జరిగే నాటికి అధికారంలో ఉంది పాండవులు, క్షమించాలి, కురుక్షేత్రం జరిగే నాటికి అధికారంలో ఉంది కౌరవులు, రాజ్యాన్ని పరిపాలిస్తుంది కౌరవులు. పాండవులు నానా ఇబ్బందులు పడ్డారు, ద్రౌపదిని అవమానించబడింది. ఆ లెక్కలో చూసుకుంటే ఈరోజు కురుక్షేత్రం మహాసంగ్రామం జరిగేటప్పుడు మీరు ఏమవుతారు? అభిమన్యుడు కాదు, అర్జునుడు కాదు, దుర్యోధనుడన్నా అవ్వాలి, లేకపోతే ఇక కౌరవ సామ్రాజ్యం కింద మీ వంది మగాదులందరినీ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే కురుక్షేత్రం మహాసంగ్రామాన్ని కానీ ఆపాదించదలుచుకుంటే మీరు అందులో కౌరవులు.
మరి చరిత్ర తెలుసో తెలియదో, లేకపోతే ఏదో ఫ్లోలో రైనింగ్లో ఫ్లో బాగుందని చెప్పేసి మీరు అది వాడుతున్నారు నాకు తెలియదు. కానీ మీరు కౌరవులు, మీ సామ్రాజ్యం వంది మగాదులు మొత్తం ఉన్నారు. ఈరోజు నియోజకవర్గాల వైజ్గా అందరూ ఉన్నారు. ఏ విధంగా అయితే కౌరవ సామ్రాజ్యంలో ఆ రోజు జరిగినటువంటి అరాచకాలు ఘోరాలు అన్నీ జరిగాయి, అన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీరు కౌరవులు అని చెప్పేసి మైండ్ సెట్ మార్చుకొని ఫిక్స్ అయిపోండి, అక్కడ సరిపోతుంది. ఇక ఇంకొక మాట, ఒక్క ఛాన్స్ ఇస్తేనే నేను ఇన్ని చేశాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఈరోజు అడుగుతున్నా, మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని ఈడ్చిడ్చి కొట్టారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రంలో దళితులు ఊచకోతలు దమనకాండకు బలవుతున్నారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రంలో ఇసుక కొరత లేక 26 అసంఘటిత రంగాల్లో రోడ్డును పడ్డాయి. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ప్రజావేదికను కూల్చేశారు. అలాగే మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి విశాఖ ఉక్కుని తుక్కు తుక్కుగా చేసి అమ్మేశారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి పోర్ట్లన్నీ కూడా అదానికి కట్టబెట్టారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈ రాష్ట్రం నుంచి అమరరాజా బ్యాటరీ వెళ్ళిపోయింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి లూలుతో ఒప్పందాన్ని రద్దు చేసుకొని వెళ్ళిపోయారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి అదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రంలో నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పక్క రాష్ట్రాలలో, ఆ మహానగరాలలో, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరాలలో మా పిల్లలంతా కూడా అక్కడ నివాసాలు ఏర్పరచుకొని ఆ 20,000కి 15,000 జీతాలకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు కనీసం రైతులకు గిట్టుబాటు ధర లేకుండా పోయింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి బీసీలు, ఎస్సీల మీద దాడులు జరుగుతున్నా కూడా మీరు మౌనంగా ఉన్నారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి విశాఖలో ఋషికొండకి గుండు కొట్టారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి శేషాచలం నడువులో ఎర్రచందనం అంతా కూడా తరలించుకుపోయారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి విశాఖని గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి విశాఖని ఆర్థిక నేరాలకు రాజధానిగా మార్చారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్రంలో పోలవరాన్ని అధోగతి పాలు చేశారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు లేకుండా చేశారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మీరు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్రంలో నాణ్యమైన మందు లేక నాసిరకం మందు దాగి చాలామంది అనారోగ్య పాలై ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రైతుకు గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లను పడ్డారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి దిశ లాంటి ఫేక్ చట్టాన్ని తీసుకొచ్చి ఆడపిల్లల్ని అమానుషంగా బలి చేశారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పోయింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి కడపలో ఈరోజు మాఫియా రాష్ట్రమంతా విస్తరించింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి భారతదేశంలో ఎక్కడ ఏ గంజాయి స్మగ్లింగ్ మీద కానీ లేకపోతే డ్రగ్స్, హెరాయిన్స్ ఏదైనా కానీ ఒక స్మగ్లింగ్ ఇల్లీగల్ బిజినెస్ జరిగిందంటే దాని తాలూకా దారాలు, మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రంలో ఈరోజు న్యాయ వ్యవస్థ దిక్కులేని పరిస్థితుల్లోకి వచ్చేసింది. జ్యుడిషియరీ అనేది రోడ్డు మీదకి వచ్చి నిలబడింది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మూడు ప్రాంతాల మధ్య విభజన రేఖలు ఏర్పడ్డాయి. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి పోలవరం అగమ్య గోచరంగా తయారైంది. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి పోలవరం నిర్వాసితులు, లక్ష్మీ నిర్వాసితులు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బతుకు జీవుడా అని చెప్పేసి బతుకుతున్నారు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు అష్ట కష్టాలు అల్లా కొల్లోలమై అల్లాడుతుంటే ఇంకొక ఛాన్స్ అడుగుతున్నారంటే నిజంగా మిమ్మల్ని, మీ పేరు మీరు సార్థకం చేసుకున్నారు అది. కాబట్టి ఇంకొక ఛాన్స్ ఇచ్చే పరిస్థితులు రాష్ట్ర ప్రజలు లేరు. మీకు ఇంకొక ఛాన్స్ ఇవ్వటం అని అంటే పెట్రోల్ ఒంటి మీద పోసుకొని నీకు అగ్గిపుల్లలు ఇవ్వటం లాంటిది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. మీరేదో రాప్తాడులో పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి రాయలసీమలో మాకు హైప్ ఉంది, గ్రిప్పు పోలేదని చెప్పడం కోసం నానా ఇబ్బందులు పడి నానా రకాలుగా పడినా కూడా ఈరోజు రాష్ట్రంలో స్వచ్ఛందంగా వస్తున్న చంద్రబాబు సభలతో పోల్చుకుంటే నాకు తెలిసి ఈరోజు రాష్ట్రంలో ఒకటే అర్థమైపోయింది, సైకోని దింపుదాం, సైకిల్ ఎక్కుదామని చెప్పి రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయ్యారని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తున్నా.